హలో అండి అందరికీ. రీసెంట్గా Meeshoలో లావెండర్ కలర్ saree తీసుకున్నానని చెప్పాను కదా, ఆ saree పైకి బ్లౌజ్ అయితే ఆర్డర్ చేశానండి. అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే నాకు నచ్చలేదు, అందుకోసం నేను పర్పుల్ కలర్లో బ్లౌజ్ అయితే ఆర్డర్ చేశాను. నాకు జస్ట్ ఇది 200 రూపీస్ పడిందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే 230 రూపీస్ అలా అయితే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. Meeshoలో నేను ఒక 4-5 ఇయర్స్ నుంచి అయితే ఆర్డర్స్ అనేవి పెట్టుకుంటాను. కిచెన్ ఐటమ్స్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, కిడ్స్ వేరు, మెన్స్ వేరు, ఇలా ఎన్నో ఆర్డర్స్ అయితే చేస్తున్నాను. బట్ బ్లౌజ్ అనేది ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ఈ saree పైకి అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. కానీ ఫస్ట్ టైం పెట్టుకున్నా కూడా మంచి సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది ఈ బ్లౌజ్ పరంగా. బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఇచ్చారు వర్క్ అనేది. క్లాత్ కూడా మంచి క్లాత్ పైన అయితే ఈ వర్క్ ఇచ్చారండి. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్ అయితే ఈ బ్లౌజ్ అనేది వచ్చింది. క్లాత్ చూడండి, ఆపట్టు క్లాత్ అండి, మంచిగా ఇచ్చారు. కొన్ని అయితే మంచి క్లాత్ పైన ఇవ్వరు డిజైన్ అనేది, కానీ ఇది క్లాత్కి వర్క్కి చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు డిజైన్ కూడా. ఇంకా 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇంకా పెద్ద సైజు వాళ్ళకి కూడా ఈ బ్లౌజ్ అనేది నీట్గా సరిపోతుంది. నెక్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ పీసెస్కి ఏంటంటే బ్రాడ్గా ఇస్తారండి. సన్నగా ఉండే వాళ్ళు కాస్త అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిలో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. పింక్, గ్రీను ఇలా ఎన్నో కలర్స్ అయితే ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇంకా వచ్చేసి సమ్మర్ రాగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి కాటన్ కండి, కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి. అలాగే Meeshoలో నేను ఈ కాటన్ saree ఒకటి చూశాను. ఇది కూడా రీసెంట్గానే వచ్చింది అనుకుంటా, ఇంతకు ముందు లేవండి ఇటువంటి శారీస్ అనేవి. ఇది orange and maroon colour combination అయితే ఈ saree వచ్చింది. నాకేమో 600 రూపీస్ పడింది. ప్రజెంట్ కాస్ట్ ఏమో ఆన్లైన్ పేమెంట్ అయితే 577 రూపీస్ ఉంది. ఆన్లైన్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అంటే 590 రూపీస్ అలా ఉందండి. మామూలుగా అయితే కాటన్ శారీస్ అంటే గంజి మీద ఉంటాయన్నమాట, పట్టాలు వేసినట్టుగా. ఫస్ట్ టైం అలా వేర్ చేయాలంటే కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఈ saree అయితే తీసుకోగానే మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అంటే రెడీ టు వేర్ అండి, వెంటనే కట్టుకోవచ్చు అలా ఉందన్నమాట. సాఫ్ట్గా మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉంటుంది. అలాగే నేను దీన్ని వాటర్లో కూడా పెట్టి చూశానండి, కానీ వాటర్ కూడా షేడ్ అవ్వలేదు, కలర్ కూడా షేడ్ అవ్వలేదు. ఇంకా ఇది వచ్చేసి మెరూన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే డిజైన్ వచ్చింది. దీనికి బార్డర్ వచ్చేసి ఇది నారాయణ పట్టు టైప్ ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే బార్డర్ ఉందండి. క్లాస్ లుక్ వచ్చింది. ఇంకా saree పైన అంతా చిన్న చిన్న ముగ్గు డిజైన్ ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే డిజైన్ వచ్చింది. టోటల్గా చెప్పాలంటే saree అయితే చాలా బాగుందండి. ఇది కూడా ఎవరైనా ఈ సమ్మర్కి వేర్ చేయాలనుకుంటే ఈ saree అనేది మంచి ఆప్షన్. వీటిలో కూడా 3 కలర్స్ అయితే ఆప్షన్ ఉందండి. Pink and black combination, red and black కాంబినేషన్లో. అలాగా శారీస్కే కాదు, ఒకవేళ కుర్తీస్ కానివ్వండి, ఏదైనా లాంగ్ టాప్స్ అలా స్టిచ్ చేయించుకోవాలన్నా కూడా ఈ శారీస్ బాగుంటాయండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ saree links కూడా డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.